అని శిశుపాలుడొండొకట అప్రియముల్ హరివల్కుచున్నచో అనలసి ఖాళిదూల ధనుజాంతక చక్రము రాజచక్రమెల్లను భయమంద మూర్ధ వికలంబుగనప్పుడు చేసే చేదినందను తనువున్ బృహద్రుధిరధారలు బోరన మీది కొల్కగా. ప్రల్లదమేది ఇట్లు శిశుపాలుడు వజ్రహతాద్రితుల్యుడై త్రెళ్ళుడు వానిదైన పృథుదేహము వెల్వడి తేజము అంబరం బెల్ల వెలుంగవచ్చి పరమేశ్వరు దేహము సొచ్చే విస్మయోత్ఫుల్ల విశాల నేత్రులయి భూపతులెల్లను చూచుచుండగా. ఘనజాలము లేకయు తెలుచన పిడుగులతోడి వృష్టి చైద్యుని పాతంబున గురిసే సముద్ర మహాద్రినికాయముతో ధరిత్రి దిర్దిర తిరిగన్. జయ జయ నినాదమున అవ్యయు అంబుజనాభు భువనవంద్యు ఉపేంద్రున్ ప్రియమున పొగడు జనంబులదైన మహాధ్వనియు చెలగే అతితుములంబై. అంత అనంతచేనుండు శిశుపాలు సంస్కరింపంపంచి వాని కొడుకున్ చేది రాజ్యంబునకు అభిషిక్తం చేసే అట్లు ప్రశాంత విఘ్నంబయి సుఖారంభంబయి ప్రభూత భక్ష్యాన్న ధనదాన సనాదంబయి జగన్నాథ రక్షితంబయి రాజసూయ మహాద్వరంబు సమాప్త ప్రయోగంబైన. దేవగురుద్విజ ప్రకర తృప్తికరున్ వరరాజసూయ యజ్ఞావభృతాభిషేక విమలాంగు విశుద్ధ యశోనిధిన్ జగత్పావను ధర్మనందను సభాస్థితు సూచి ముదంబు సెందిరి ఇంద్రావరజాది మిత్రులు అసహత్వము పొందిరి ధార్తరాష్ట్రులు.
ఇట్లు మహావిభూతితోనున్న ధర్మరాజునొద్దకు వచ్చి నానా దేశాగతులైన రాజులు ఇట్లనిరి. జగదభినుత సామ్రాజ్యంబుతోనొప్పు నీ అచ్చగణిత గుణయుక్తంబైన ధర్మ ప్రవృత్తిన్ మిగిలి వెలిగే నాజామీఢ వంశంబు విద్వద్గగన తపన సర్వక్షత్రవంశంబులందున్. ఏము భవదీయ రాజసూయ మహోత్సవ దర్శనంబునను భవత్కృత సత్కార గౌరవంబునను చేసి కృతార్థులమైతిమి. మామా దేశంబులకు పోయదమని చెప్పి వీడ్కొనిరి. అప్పుడు ధర్మరాజు వచనంబున భీష్మ ధృతరాష్ట్రుల భీమసేనుండు, యజ్ఞసేనుని అర్జునుండు, సపుత్రకులైన కర్ణశల్య సుబలులను నకులుండును, కృపద్రోణాశ్వత్థామల సహదేవుండును, విరాట భగదత్తుల దృష్టద్యుమ్నుండును, పార్వతేయులైన రాజుల సౌభద్ర ద్రౌపదేయులును అనిచిరి. అంత సతత ధనదానముల పూజితులై తృప్తులై గుణ విశిష్ట మహీదేవతవరులు ధర్మసుతు మానిత గుణు దీవించితనిరి నిజ గృహములకు. నారాయణుండును పాండునందనుల అందరన్ క్రమంబున వీడ్కొని ద్వారవతికిన్ బోవుచుండి ధర్మరాజునకిట్లనియే. సకలభూత సంగంబు పర్జన్యు పక్షి సమితి బహుఫల వృక్షంబును అమరులు ఇంద్రుననిశమును ఉపజీవించునట్లు బంధుజనులు నిన్ను ఉపజీవింపమనుము పేర్మి. మరియు అప్రమత్తుండవయి నిఖిల ప్రజారక్షణంబు చేయుమనిన కృష్ణునకు ధర్మరాజిట్లనియే. నీ కరుణన్ కరంబు రమణీయతరంబై సర్వ విఘ్న దూరీకృతమై సమాప్తి నొనరెన్ ధరణీధర ఇమ్మఘంబు భూలోకములోన నేను నృపలోక నమస్కృతి కీర్తి భర్వితిన్ నా కులమున్ వెలింగే సుగుణంబులక ఆస్పదమై పవిత్రమై.
ద్వారవతి నుండియును ఇట ఆరసి ఉండునది దానవాంతక లోకాధార సమీపస్థుండవ దూరంబున నుండియున్ చతుర్భుజ మాకున్ నిన్నుంబాసి నిమిషంబైన నిర్వహింపనేరమని ధర్మరాజు ఎట్టకేనియు గరుడ గమనంబునకు ఒడంబడియే అంత. అనిల జవాశ్వయుక్తమయి హాటకరత్న విచిత్ర తార్క్ష్యకేతనమయి మేఘనాదమయి దారుక సారథి అయిన దివ్య కాంచన రథమెక్కి ఆ క్షణమ సాత్వత కుంజరుడేగే భక్తినాథని ననిచన్ యుధిష్ఠిరుడు తమ్ములు దానును పాదచారి అయి తగిలి విలోచన గోచరమగునంతకు దృష్టి నిలిపి అట హృదయం బిమ్ముగదొనిపి ఎట్టకేనియు మగిడిరి హరిననిచి దీనమతి పాండుసుతుల్.